అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ఈ చారిత్రక ఘట్టాన్ని చూసేందుకు కోట్లాది మంది రామభక్తులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది రామభక్తులు తమ భక్తిని అపూర్వంగా చాటుకుంటున్నారు. కొందరు శ్రీరాముని దర్శనానికి కాలినడకన బయలుదేరగా, మరికొందరు రామమందిరం కేక్ ను తయారు చేసి తమ భక్తిని చాటుకున్నారు. ఈ క్రమంలోనే ఓ యువకుడు బిస్కెట్లతో రామమందిరాన్ని నిర్మించి అందరి ప్రశంసలు పొందుతున్నారు. ఆ వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్ కు చెందిన చోటాన్ ఘోష్ అనే యువకుడు 20 కిలోల పార్లేజీ బిస్కెట్లను ఉపయోగించి 4 అడుగుల రామమందిర ప్రతిరూపాన్ని రూపొందించారు. ఈ మందిరాన్ని తయారు చేయడానికి 5 రోజులు పట్టిందని వారు తెలిపారు. ఈ రెప్లికాలో బిస్కెట్లే కాకుండా థర్మోకోల్, ప్లైవుడ్, జిగురు కూడా వాడారని వారు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వైరల్ అయిన వీడియోలో ఒక యువకుడు బిస్కెట్లతో ఆలయ ప్రతిరూపాన్ని తయారు చేయడం చూడవచ్చు. రామమందిరం ఈ అందమైన ప్రతిరూపం వీడియోని దుర్గాపూర్ టైమ్స్ అనే ఖాతాలో ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. 3 రోజుల క్రితం షేర్ చేసిన ఈ వీడియో క్లిప్ ఇంటర్నెట్ లో సంచలనం సృష్టిస్తోంది. ఈ వీడియోను ఇప్పటి వరకు దాదాపు 2 కోట్ల సార్లు వీక్షించగా 26 లక్షల మందికి పైగా వ్యూవర్స్ లైక్ చేశారు. అదే సమయంలో కామెంట్ సెక్షన్ లో నెటిజన్లు యువకుడిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.